Hello everyone, this is Sandhya. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే ఆంధ్ర స్టైల్లో bread halwa ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇదైతే చాలా స్వీట్గా ఉంటుంది. పిల్లలు కానీ పెద్ద పిల్లలు కానీ చాలా ఇష్టంగా తింటారు. దీనికి వచ్చేసి బ్రెడ్, అలాగే ఒక కప్ షుగర్, ఇలాచీ ఫ్లేవర్ అండ్ డ్రై ఫ్రూట్స్. బ్రెడ్ని వచ్చి ఇలా 4 సైడ్స్ కట్ చేయండి. ఫ్రై చేసి ఉంటుంది కదా బ్రెడ్ సైడ్ని. ఇలా కట్ చేసిన తర్వాత బ్రెడ్ మధ్యలోకి కట్ చేయండి. ఫ్రై చేసుకోవడానికి, డీప్ ఫ్రై చేసుకోవడానికి బాగుండేలాగా. మీకు కావాలితే 4 పీసెస్ కింద కూడా కట్ చేసుకోవచ్చు బ్రెడ్ని. నేనైతే 2 పీసెస్ కింద కట్ చేశాను. డీప్ ఫ్రైకి ఆయిల్ని పెట్టుకుని బ్రెడ్ని ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే బ్రెడ్ అనేది త్వరగా ఫ్రై అవుతుంది కదా, అందుకు. ఇలా మిగిలిన బ్రెడ్ పీసెస్ని కూడా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ మీద వేరే గిన్నెని పెట్టి అందులో ఒక కప్ షుగర్ తీసుకున్నాం కదా, ఆ షుగర్ని వేసి అలాగే అదే కప్తో కొంచెం తక్కువగా వాటర్ని వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి షుగర్ అనేది మొత్తం కరిగే వరకు ఇలా మరిగేటప్పుడు మనం ఫ్రై చేసుకున్న పీసెస్ ఉన్నాయి కదా, బ్రెడ్ పీసెస్, వాటిని అయితే వేసి డిప్ చేయండి. ఏదైనా గరిటతో డిప్ చేస్తూ ఉండండి, మొత్తం పాకం అనేది ఈ బ్రెడ్కి పట్టేంత వరకు. బ్రెడ్ మొత్తం పాకంలో నానాక దగ్గర పడుతుంది కదా, అలా దగ్గర పడినప్పుడు నేనైతే కొంచెం పాలను యాడ్ చేసుకున్నాను. మీరు కావాలంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి, పర్వాలేదు. అలాగే ఇది పాలు వేసాక దగ్గర పడ్డాక ఇలాచీ ఫ్లేవర్ని కూడా వేసి, అలాగే డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుని గార్నిష్ చేసుకుంటే వేడి వేడి bread halwa రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.